కా విజయంతో కిరణ్ అబ్బవరంపై సినీ ప్రియుల్లో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. కథల ఎంపికలో వైవిధ్యం చూపిస్తున్నాడన్న భరోసా ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన నుంచి దిల్ రూబా వస్తుందనగానే అందరి దృష్టి పడింది. దీనికి తోడు పాటలు, ప్రచార చిత్రాలు ఆకట్టుకోవడంతో ఆ అంచనాలు రెట్టింపయ్యాయి. మరి ఈ సినిమా ప్రేక్షకులకు ఎలాంటి అనుభూతిని పంచింది, కిరణ్కు మరో హిట్ను అందించిందా లేదా అనేది ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలకు వెళ్తే సిద్ధు అలియాస్ సిద్ధార్థ్ ప్రేమలో విఫలమైన కుర్రాడు. స్నేహితుడి చేతిలో మోసపోయిన తన తండ్రి ఆ బాధతో అకస్మాత్తుగా కన్నుమూస్తాడు. ఈ క్రమంలో కొన్ని అనుకోని కారణాల వల్ల సిద్ధుకి తను ప్రేమించిన మ్యాగీకి బ్రేకప్ అవుతుంది. అప్పటి నుంచి అతను సారీ, thanks అనే మాటల్ని తన జీవితంలో నుంచి తొలగించేస్తాడు. అయితే సిద్ధు ఈ బ్రేకప్ బాధ నుంచి కోలుకునేందుకు బెంగళూరుకు మకం మార్చగా అక్కడ అంజలి తారసపడుతుంది. ఓ ప్రమాదం నుంచి తనని కాపాడడంతో ఆమెకు సిద్ధుపై ఇష్టం ఏర్పడుతుంది. దీంతో ఆ తర్వాత నుంచి తనని ప్రేమించమని వెంటపడుతుంది. మొదట్లో ఆమె ప్రేమకు సిద్ధు నో చెప్పినా ఆ తర్వాత తను ఆ ప్రేమను అంగీకరిస్తాడు. అయితే కాలేజీలో జరిగిన చిన్న గొడవ వల్ల వీరిద్దరి మధ్య కూడా ఓ గ్యాప్ ఏర్పడుతుంది. దీంతో వీరిద్దరిని కలిపేందుకు సిద్ధు మాజీ ప్రేయసి మ్యాగీ అమెరికా నుంచి ఇండియాకు తిరిగి వస్తుంది. మరి ఆ తర్వాత ఏమైంది? సిద్ధు అంజలికి మధ్య ఉన్న గొడవేంటి? అతను సారీ చెప్పాలని అంజలి ఎందుకు పట్టుబట్టింది? వీళ్ళను తిరిగి కలిపేందుకు మ్యాగీ ఎలాంటి ప్రయత్నాలు చేసింది? అసలు ఆమె సిద్ధు ప్రేమను వదులుకోవడానికి కారణం ఏంటి అన్నది మిగతా కథ. ఇది హీరో క్యారెక్టరైజేషన్ను ఆధారం చేసుకుని అల్లుకున్న కథ. సారీ, thanks అనే పదాలు చెప్పడానికి ఇష్టపడిన ఓ కుర్రాడు దానివల్లే ప్రేమలో చిక్కులు తెచ్చుకుంటే ఏమైంది? తను ఆ రెండు మాటలు చెప్పకపోవడానికి కారణం ఏంటి? ప్రేమను గెలిపించుకోవడం కోసం ఆఖరికి తన క్యారెక్టరైజేషన్ను పక్కన పెట్టి సారీ చెప్పాడా లేదా అనేది క్లుప్తంగా చిత్ర కథాంశం. దీంట్లో హీరో క్యారెక్టరైజేషన్ అందరినీ ఆకర్షించేది అయినా దాని చుట్టూ అల్లుకున్న కథ చాలా పేలవంగా ఉంటుంది. ఫలితంగా ఏ కథతోనూ ప్రేక్షకులు కనెక్ట్ అవ్వలేని పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా కథకు కీలకమైన హీరో గతం, తను సారీ thanks చెప్పకపోవడానికి వెనుకున్న కారణం ఏదీ అర్థవంతంగా ఉండదు. సిద్ధు మ్యాగీల బ్రేకప్ చాటింగ్తో దర్శకుడు సినిమాని ఆరంభించిన తీరు ఆసక్తి రేకెత్తిస్తుంది. బ్రేకప్ బాధ నుంచి కోలుకునేందుకు తల్లి సలహాతో హీరో బెంగళూరుకు పయనమవడం, ఈ దారిలోని బార్లో ఓ ప్రమాదం నుంచి అంజలిని కాపాడటం, ఆ చిన్న సంఘటనతో ఆమె అతనిపై ఇష్టం పెంచుకోవడం, కట్ చేస్తే మరునాడు ఇద్దరు ఒకే కాలేజీలో తారసపడటం పరమ రొటీన్గా ఫార్ములాగా అనిపిస్తుంది. పోనీ వీళ్ళిద్దరు లవ్ ట్రాక్లో ఏమైనా కొత్తదనం ఉందా అంటే అది లేదు. అంజలికి తనకు మధ్య భేదాభిప్రాయాలు తలెత్తడం ఏవీ అంత సహజంగా కుదరలేదు. దీనికి తగ్గట్లుగానే విరామ సన్నివేశాలు చాలా చప్పగా ఉంటాయి. ఇంకా ద్వితీయార్థంలో మాజీ ప్రేయసి కథలోకి ఎంట్రీ ఇవ్వడంతో ఇక్కడి నుంచైనా సినిమా గాడిన పడుతుందన్న ఆశ ప్రేక్షకుల్లో కనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్ మొదలైన పది నిమిషాలకే ఆ ఆశ కూడా ఆవిరైపోతుంది. హీరో ప్రేమని కల్పించడం కోసం మాజీ ప్రేయసి రంగంలోకి దిగడానికి వెనుకున్న కారణం ఏమాత్రం కన్విన్సింగ్గా అనిపించదు. పైగా ఆరు నెలల కడుపుతో ఉన్న ఆమెను తన భర్త విశాల హృదయంతో మాజీ ప్రేమ ప్రేమను కలిపేందుకు పంపడం చాలా సిల్లీగా అనిపిస్తుంది. పోనీ ఆమె వచ్చి సిద్ధు అంజలి ప్రేమను కలిపేందుకు ఏమన్నా గొప్ప ప్రయత్నాలు చేసిందా అంటే అది లేదు. ఇంకా సెకండ్ హాఫ్లో వచ్చే జోకర్ పాత్ర, హీరో వల్ల తను వందల కోట్లు విలువ చేసే డ్రగ్స్ నష్టపోవడం, ఈ క్రమంలో వీరిద్దరి మధ్య ఏర్పడే సంఘర్షణ అంతా బలవంతంగా ఇరికించిన ట్రాక్ లాగే కనిపిస్తుంది. ఏ సన్నివేశంలోనూ సహజత్వం కనిపించదు. ఇక పతాక ఘట్టాల్లో హీరో చేసే యాక్షన్ హంగామా పర్వాలేదనిపించినా సినిమాని ముగించిన తీరు బాగా నిరుత్సాహపరుస్తుంది. సిద్ధు పాత్రకు కిరణ్ తన వంతు న్యాయం చేసే ప్రయత్నం చేశాడు. యాక్షన్ సీన్స్లో ఎనర్జెటిక్గా కనిపించాడు. తన లుక్ ఫ్రెష్గా ఉంది. కాకపోతే ఎమోషనల్ సన్నివేశాల్లో తేలిపోయాడనిపిస్తుంది. అంజలి పాత్రలో రుక్సార్ చలాకీగా కనిపించింది. కానీ ఆమెకు కిరణ్కు మధ్య ఉన్న లవ్ ట్రాక్ ఏమాత్రం మెప్పించదు. మ్యాగీ పాత్ర కీలక కథకు కీలకమైన ఆ పాత్రను తీర్చిదిద్దిన తీరు ఆకట్టుకోదు. సత్య పాత్రను దర్శకుడుగా సరిగ్గా వాడుకోలేకపోయాడనిపిస్తుంది. దర్శకుడు రాసుకున్న కథ, దాన్ని తెరకెక్కించిన తీరు అసలు ఏమాత్రం ఆకట్టుకోవు. కొన్ని డైలాగ్స్లో పూరి జగన్నాథ్ మార్కు కనిపించింది. శ్యామ్ సిఎస్ సంగీతం ఈ చిత్రానికి ప్రధాన ప్రధాన ఆకర్షణ. పాటలు వినసొంపుగా ఉన్నాయి. డేనియల్ విశ్వాస్ ఛాయాగ్రహణం పర్వాలేదనిపిస్తుంది. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే కిరణ్ అబ్బవరం నటన, శ్యామ్ సిఎస్ సంగీతం. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే పేలవమైన కథ, కొరవడిన భావోద్వేగాలు, ద్వితీయార్థం. చివరిగా దిల్ రూబా ప్రేక్షకులకు సారీ చేసింది.